Vijayawada తూర్పు నియోజకవర్గంలో హర్ ఘర్ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేత కాకాని తరుణ్ పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుల కాకాని వెంకటరత్నం కాంస్య విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పడమట మీసేవ ఆఫీస్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రజలు స్వాతంత్ర సమర యోధులను స్మరించుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారు యువతలో దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కిలార్ దిలీప్ గారు, అలాగే ఈస్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి పోతంశెట్టి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని యువత ఆధ్వర్యంలో మొదలుపెట్టాం. పొద్దున్నే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు శ్రీ కాకాని వెంకటరత్నం గారికి మేమందరం కూడా నివాళులు అర్పించి ఈరోజు ఈ యువకులందరితో కూడా ఈ ర్యాలీని చేపట్టబోతున్నాం. దేశ ప్రజలందరూ కూడా స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చుకోవాలని చెప్పేసి ఈనాటి యొక్క సారాంశం.